మన లోకం దృష్టిలో చూసామనుకోండి లోపాలన్నీ కనపడతాయి. ఎందుకంటే ఇప్పుడు తెల్ల కాగితం మీద ఇక్కడ ఉందనుకోండి, చిన్న గీత ఎవరిని పెట్టామనుకోండి, దీని మీద ఇక్కడ ఈ గీతను చూస్తామా తెల్ల కాగితాన్ని చూస్తామా?
గీతను చూస్తాం, గీతను చూస్తాం.
అమ్మా
ఆ గీతనే చూస్తాం, ఆ మచ్చల్నే చూస్తాం.
ఇన్ని రోజులు మీరు మంచి వాళ్ళగా జీవించారనుకోండి, అందరూ చూస్తుండగా ఒక్క చెడు పని చేశారనుకోండి, ఆ తర్వాత మిమ్మల్ని మంచి చూస్తారా చెడు చూస్తారా?
ఆ చెడే కనిపిస్తుంది. చెడుగానే
చెడే చూస్తారండి. మనం చూసే దృష్టి ఎలా ఉంటుందంటే లోక దృష్టి. ఎందుకంటే మనం చూసే చూపు లోక దృష్టి అండి. కానీ దేవుడు మనల్ని ఏమి చూస్తాడు?
మంచిగా చూస్తాడు దేవుడు మాత్రం మంచిగా చూస్తాడు.
మనలో మరుగుపడిపోతున్నట్టు మంచిని చూసి ఆ మంచిని మనలో పెంచడానికి ఆయన ప్రయాసపడతారండి. కేవలం మనం ఏం చేస్తాం? ఆ చెడునే చూసి అసహించుకుని దూరం చేసేస్తాం మనం. కానీ దేవుడు ఎవరిని చూస్తాడు?